Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే rythu runamafi కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీని విడుదల చేసినటువంటి cm revanth reddy గారు ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఈ రుణమాఫీ కింద 1,00,000 రూపాయల డబ్బులు అయితే పడుతున్నాయి, ఆ పడేటువంటి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక ఈ జిల్లాలోని రైతన్నులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఇక్కడ వీడియోలో QR code కనిపిస్తుంది కదా, బొమ్మ ఫోటో, ఆ ఫోటోను మీరు స్కాన్ చేయండి. మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఆ యొక్క ఫోటోను మీరు స్కాన్ చేస్తే మీకు తోచినంత 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం అనేది చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు సహాయంగా పంపించవచ్చు. అలాంటి వికలాంగులకు సహాయం చేయడంలో తప్పు లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మన వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ప్రతి విషయము కూడా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను తప్పకుండా స్కాన్ చేసి మీకు తోచినంత 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. ఎంతోమందికి హెల్ప్ చేస్తుంటారు, ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. అందులో ఒకటిగా నన్ను కూడా అనుకుని ఇక్కడ ఏదైతే ఫోటో కనిపిస్తుందో ఆ ఫోటోను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీకు తోచినంత 10 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. 10 రూపాయల నుంచి దయచేసి సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో మనకు 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని cm revanth reddy గారు గతంలో మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి మనకు ఈ ఏదైతే రైతు రుణమాఫీ కింద మనకు ముఖ్యంగా మొట్టమొదటిగా 1,00,000 రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది 3 రోజులు అవుతుంది విడుదల చేసి. ఈ యొక్క 1,00,000 రూపాయల రుణమాఫీలో భాగంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు మొదటి విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకున్నారో వారికైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. దాదాపు 7,000 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేయాల్సి ఉందని కూడా మన సీఎం గారు అయితే తెలియజేశారు. ఇక నిన్నటి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఈ వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు కంగారు పడాల్సిన పని లేదు, మాకు ఇంకా డబ్బులు జమ కాలేదని ఇక్కడ ఇప్పుడిప్పుడే రైతులకు మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఈ మెసేజ్లు అనేటివి కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు చాలా మందికి మెసేజ్లు రాకపోవచ్చు, అయినా కూడా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది ఏదైతే మీరు రుణమాఫీకి ఇచ్చింటారో బ్యాంక్ అకౌంట్ క్రాప్ లోన్లు తీసుకున్నప్పుడు ఆ యొక్క రుణమాఫీ అకౌంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 1,00,000 రూపాయల డబ్బులు అనేది ఈ వారం రోజుల పాటు కూడా జమ కావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదైనా జమ కాకుండా ఏదైనా మీరు అకౌంట్ నెంబర్ తప్పుగా ఉండడం వల్ల, IFSC code తప్పుగా ఉండడం వల్ల మీ యొక్క డబ్బులు అనేది వెనక్కి వెళ్తే మీరు AEO గారిని సంప్రదించి మళ్ళీ కూడా సరైన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఇస్తే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి నేరుగా ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది జమ చేయడం జరుగుతుంది. అలాగే కాకుండా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా మనకు బ్యాంకర్లకైతే సూచించారనమాట. ఇక ఏదైతే ఈ రైతులకు వేస్తున్నటువంటి రుణమాఫీ డబ్బులను మీరు వేరే విధంగా ఉపయోగించుకోవద్దు, వేరే అప్పులకు జమ చేసుకోవడం కానీ లేకపోతే వేరే దానికి పట్టుకోవడం కానీ ఇలాంటివి చేయొద్దు. దయచేసి ఈ డబ్బులను అయితే నేరుగా రైతులకు ఇచ్చేయండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో బ్యాంకర్లు ఏదైనా ఈ డబ్బులు అనేది ఏదైనా మళ్లించి రైతులు ఏదైనా ఇబ్బందులకు గురి చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రైతు రుణమాఫీ కింద రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ వారం రోజుల పాటు కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది జమ అవుతుంది. తర్వాత వచ్చే వారం నుంచి కూడా 1,50,000 రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారి యొక్క రుణాలు అయితే మాఫీ అవుతాయని cm revanth reddy గారు ప్రకటించారు. ఇక ఆగస్టు మొదటి వారం నుంచి కూడా ఎవరైతే 2 లక్షల రూపాయలు అలాగే 2 లక్షల పైన రుణాలు తీసుకున్నారో వారికి కూడా మాఫీ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల పైన రుణాలు తీసుకున్న వారు అంటే 2,30,000 కానీ 2,50,000 కానీ 3 లక్షల వరకు కూడా ఎవరైతే తీసుకున్నారో ఆ పై అమౌంట్ ఏదైతే ఉంటుందో అంటే 20,000. ఇక ఆ విధంగా అయితే మనకు రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తవుతుందన్నమాట. ఆగస్టు 15వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణాలను అయితే మాఫీ చేస్తామని cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇక 2 లక్షల రూపాయల పైన తీసుకున్న వారికి కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారనమాట.
ఇక పైన ఉన్నటువంటి అమౌంట్ అనేది మీరు కనుక బ్యాంకులకు కట్టేస్తే 2 లక్షల రూపాయలు మిగిలి ఉంటుంది. కాబట్టి ఆ 2 లక్షల రూపాయలను ఒకేసారి 15 ఆగస్టు లోపు మీకు పూర్తి స్థాయిలో ఆ డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి ఈ విధంగా రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. అంతేకాకుండా మీకు తప్పకుండా ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇప్పటికే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలానికి సంబంధించినటువంటి rythu bharosa డబ్బులను కూడా వేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇక ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ ప్రారంభమైందని రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులు పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఏదైతే 15 ఆగస్టు లోపు మనకు రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుందని, తరువాత వానాకాలం సీజన్కి సంబంధించి rythu runamafi కింద రైతులకి డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి, దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఇక నిన్నటి రోజున రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు అయితే సీఎం గారు విడుదల చేశారు. ఆ లైవ్ క్లిప్పింగ్ అనేది మీరు చూడండి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని QR code scan చేసి తప్పకుండా సహాయం అయితే చేయండి. ఇక ఆ విధంగా అయితే మనకు రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తవుతుందన్నమాట. ఆగస్టు 15వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణాలను అయితే మాఫీ చేస్తామని cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇక 2 లక్షల రూపాయల పైన తీసుకున్న వారికి కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారనమాట. ఇక పైన ఉన్నటువంటి అమౌంట్ అనేది